డాక్టర్ BR అంబేడ్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ద్వారపూడి అయ్యప్పస్వామి ఆలయంలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతోంది. పరమశివుడిని ఆదియోగి విగ్రహ రూపంలో నిర్మించారు. కోయంబత్తూర్, బెంగళూరు తర్వాత దేశంలోనే మూడో పెద్ద విగ్రహంగా దీనిని ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి పర్వదినాన ప్రాణ ప్రతిష్ఠ కానున్న ఈ ఆదియోగి విగ్రహం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
ఆంధ్ర శబరిమలగా ప్రసిద్ధిగాంచిన ద్వారపూడిలోని అయ్యప్ప స్వామి దేవాలయాల ప్రాంగణంలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతోంది. ఆదియోగి జ్ఞానయోగిగా పరమేశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఏడాదికి పైగా దీన్ని తీర్చిదిద్దారు. దేశంలోనే రెండు ప్రాంతాల్లో ఎత్తైన ఆదియోగి విగ్రహాలున్నాయి. బెంగళూరులోను అట్లాగే తమిళనాడులోని కోయంబత్తూరులో కూడా దేశంలోనే ఎత్తైన అక్కడ విగ్రహాలు ఉన్నాయి. అంతే స్థాయిలో మూడో స్థానంలో నిలిచేలాగా ఇక్కడ ద్వారపూడిలో దీన్ని తీర్చిదిద్దిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అరవై అడుగుల ఎత్తులో పరమేశ్వరుడు జ్ఞానయోగిగా భక్తులకు దర్శనమిచ్చేలాగా రూపొందించారు. వంద అడుగుల వెడల్పుతో తీర్చిదిద్దారు. మహాశివరాత్రి రోజున ఆవిష్కరించేలాగా మొత్తం ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. ఈ ఆదియోగి విగ్రహం చుట్టూ కూడా మహర్షుల విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఆలయాల గురుస్వామి కనకరాజు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఇంత ప్రతి ప్రసిద్ధిగాంచిన దేశంలోనే మూడో స్థానంలో నిలిచేలాగా ఈ ఆదియోగి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలి ద్వారపూడిలో అనేది మీకు ఎలాంటి తలంపు వచ్చింది? ఎట్లా దీని ఇది సాకారం సాధ్యమైంది?
నేను ఒక సంవత్సరంన్నర ముందు బెంగళూరు వెళ్ళాను. బెంగళూరులో మా అబ్బాయి శివబాల ఉన్నాడు. ఒకరోజు సాయంత్రం ఏం చేశాడంటే, ఇక్కడ ఒక జ్ఞానయోగి విగ్రహం ఉంది, అది పలానా వాళ్ళు కట్టించారు, ఒకసారి చూసి వస్తా అని చెప్పేసి నన్ను సాయంత్రం ఒక మూడు మూడున్నర గంటకు అక్కడికి తీసుకెళ్ళాడు. అది చూసిన వెంటనే నాకు మనసులో ఏం కలిగిందంటే, ఇలాంటిది మనం చేయగలమా అని ఒక ఆలోచన వచ్చింది. చేయగలమంటే మనకి ఎక్కడ ప్లేస్ ఉంది, అక్కడ ప్లేస్ లేదు కదా. నేను శివుడికి ఎదురుకుంటా ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకుని నువ్వే నాకు దారి చూపటాలని చెప్పేసి ఆ స్వామిని మొక్కున్న తర్వాత ద్వారపూడి వచ్చిన తర్వాత నేను మొత్తాన్ని చూసాను. ఎక్కడ చూసినా దీనికి సరిపోయే ప్లేస్ కాపాడలేదు. అప్పుడు ఏం చేశాను, నటరాజు విగ్రహం వెనకాల ఒక వంద ఇంటూ అరవై సైజులో ఓ స్లాపు వేయించాం. వేయించిన తర్వాత ఆ విగ్రహం చేద్దామని చెప్పేసి మన శిల్పి గారు వీరితోటి చెప్పడం జరిగింది. నేను నమూనా ఎలా ఇచ్చానో దాని ప్రకారంగా అంతకన్నా బాగా చేశారని దాంట్లో అనుమానం లేదు. రేపు వచ్చే ఇరవై ఆరో తారీఖు బుధవారం ఉదయం ఐదు గంటలకు యంత్ర ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నాయి.
ఈ జ్ఞాన మందిరం కానీ ఈ ఆదియోగి ప్రాంగణంలో ఇంకా మహర్షులు ఉన్నారు, కింద దిగువన అమ్మవారి విగ్రహాలు, ఎట్లా వాటిని వాటి వివరాలు?
చుట్టూ మహర్షి విగ్రహాలు పెట్టాం. అంతేకాకుండా ఓ పక్కన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం, ఓ పక్క గణపతి పెట్టించాం. వీరు గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు కూడా శివుడికి నమస్కారం చేసినట్టు ఉండాలని చెప్పేసి ఏర్పాటు చేశాం. మిగిలిన ఋషులందరూ ధ్యానం చేసుకున్నట్టు, అంటే శివుడికి ధ్యానం అంటే చాలా ఇష్టం. ఆయన ధ్యాన స్వరూపుడు కాబట్టి చుట్టూ ఉన్న విగ్రహాలన్నీ ధ్యానంగా అక్కడ ఏర్పాటు చేయడం అయింది.
ఇక్కడ శిల్పి ఆదియోగి విగ్రహాన్ని వీరరాఘవ గారు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. వారు ఎలా శ్రమించారు, వారికి ఇది ఈ తీర్చిదిద్దిన విధానంలో పడ్డ శ్రమ శ్రమ వారు అనుకున్నట్టు విగ్రహం వచ్చిందా అనేది కూడా ఆయన మాటల్లో నిందాం. వీరరాఘవ గారు, మీరు ఎన్ని రోజులు కష్టపడ్డారు, ఎంతమందో చేశారు, ఏమేమి వినియోగించి ఈ ఆదియోగి పరమేశ్వరుణ్ణి ఇక్కడ మీరు రూపొందించారు?
దాన్ని ఎలాగైనా సరే మేము అద్భుతంగా చెయ్యాలి, ఆయనకి మొత్తం మాకు మంచి పేరు రావాలనే ఉద్దేశంతో తలపెట్టామండి. రెండు వందల టన్నుల వరకు ఇసుక వాడేవాడి, ఐదు టన్నులు ఐరన్, పన్నెండు వందల యాభై బస్తాలు సిమెంట్, ఇటుకలు వచ్చి ముప్పై వేలు దాకా వాడేవాడిని. అలాగే స్కాఫోల్డింగ్ సుమారు ఇరవై మంది వరకు చేసామండి. పది నెలలు కష్టపడి చేసామండి కింద నుంచి. గురువు గారు చాలా సంతోషించారండి. గురువు గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటాం. అంటే నేను దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై టెంపుల్ దేవాలయాలు కట్టాను. కానీ మాకు ఇది ఇది కట్టిన తర్వాత వచ్చిన గుర్తింపు మాకు ఇంతకు ముందు లేదండి. దీంతో మాకు చాలా గుర్తింపు వచ్చింది. అదంతా కూడా మా గురుస్వామి గారి దయండి.
వంద అడుగులు వెడల్పు, అరవై అడుగుల ఎత్తులో ఈ యొక్క ఆదియోగి విగ్రహ నిర్మాణ కార్యక్రమం జరిగి ఉన్నది. ఈ యొక్క విగ్రహానికి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, సప్త మహర్షులతో కూడినటువంటి ఈ ఆదియోగి విగ్రహం నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా అడుగు భాగంలో నవదుర్గలు, వారాహి అమ్మవారు, రాముల వారు ప్రతిష్టా కార్యక్రమం జరిగింది.
ఇక్కడ ఈ గుళ్ళన్నీ కూడా చాలా అద్భుతంగా చాలా అందంగా ఉన్నాయండి. చూడగానే చాలా మనసుకి ప్రశాంతంగా అనిపించింది. ఆ ఇక్కడ పరమేశ్వరుని స్వామిని చూస్తుంటే ఇంకా మనసు చాలా ఆనందంతో పొంగిపోయిందండి. ప్రతి ఒక్క విషయం కూడా ఇక్కడ చాలా ఆనందంగా ఉన్నాయండి.
మాది విజయనగరం జిల్లా. ఇలాంటిది నాకు తెలిసి ఆంధ్రాలో మనకి ఇలాంటిది కట్టడం కట్టడం చాలా ప్రత్యేకం. ఎవరైనా రావాలనుకుంటే చాలా మంది ఇక్కడికి వచ్చి చూడొచ్చు, చాలా విషయాలు చూడొచ్చు.
సోమవారం ఇంతగా మరి బాగుంది, ఎంత ఇంతవరకు కూడా మరి అక్కడ లేదు, బాగా చేశారు, బాగా కూడా బాగా ఉందండి. ఆ సోమవారం మాత్రం ఇంతగా మరి పర్లేదు, బాగా నింపుగా చేశారు.
చాలా బాగుందండి కోవిలి, చూడడానికి గొప్ప వింతగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఇంత ఎంతవరకు ఎక్కడ చూడలేదు.
ఇది ధ్యాన మందిరం. ఆదియోగి విగ్రహం మధ్య భాగంలో ఈ ధ్యాన మందిరం అద్భుతంగా రూపొందించారు. బెంగుళూరు, కోయంబత్తూరులో ఇలాంటి ధ్యాన మందిరం అయితే లేదు, కేవలం అక్కడ ఎత్తైన విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఈ శివలింగం వచ్చిన వారు దర్శించుకొని ఇక్కడ ధ్యానం చేసుకునేలాగా మానసిక ప్రశాంతత, పరమేశ్వరుడికి ధ్యానం అంటే ఎంతో ఇష్టం అనేది భక్తుల విశ్వాసం. ఆయన ఎదుట, ఆయన సమక్షంలో భక్తులంతా కూడా కొద్దిసేపు ధ్యానంతో గడిపేలాగా ధ్యాన మందిరాన్ని తీర్చిదిద్దారు. శివలింగాన్ని భక్తులు ఇక్కడ అభిషేకాలు, పూజలు అయితే నిర్వహించకుండా కేవలం ఒక జ్యోతి వెలిగించి ఆ జ్యోతిని దర్శించుకొని పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఇక్కడ ధ్యానం చేసుకునేలాగా భక్తులకు చాలా సౌకర్యవంతంగా ఈ ధ్యాన మందిరాన్ని తీర్చిదిద్దిన విధానాన్ని కూడా మనం చూడవచ్చు. చాలా సౌకర్యవంతమైనగా ఈ ధ్యాన మందిరాన్ని భక్తులకు నిర్వాహకులు అందుబాటులో తెచ్చారు. ఆదియోగి విగ్రహం పూర్తి దిగువ భాగంలో నవశక్తుల విగ్రహాలు ప్రతిష్ఠింపజేశారు. ఈ మొత్తం కూడా చాలా ఆకర్షణీయంగా ఇక్కడ అమ్మవార్ల ఉత్సవమూర్తులను కూడా ప్రతిష్ఠింపజేశారు. ఇప్పటికే ఎంతో భక్తులతో ప్రాచుర్యం పొందిన ద్వారపూడి అయ్యప్ప స్వామి ఆలయాల ప్రాంగణం ఇప్పుడు పూర్తిగా ఆదియోగి విగ్రహ ప్రతిష్టాపనతో భక్తులకు మరింత ఆధ్యాత్మిక వైభవాన్ని పంచనుంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.